హాయ్ అండి అందరికీ, welcome to my channel home chef Swapna YouTube channel. ఈరోజు అయితే జొన్న రొట్టెలు ఎలా చేసుకోవాలో చూద్దామండి. చాలామంది అయితే జొన్న రొట్టెలు చేయడానికి భయపడతారు. అంటే ఓన్లీ ఆ రొట్టె చేయరాదు అనే ఒకే ఒక రీజన్ తోటి చాలామంది ఇంకా రొట్టెలు ఉన్నాయన్న విషయం మర్చిపోతున్నారు. అందరి గోధుమ పిండి చపాతీకే ఎగబడ్డారనమాట. అలా కాకుండా గోధుమ పిండి చపాతీ చేయరాని వాళ్ళు కూడా ఈ జొన్న రొట్టె ఎంత ఈజీగా చేసుకోవచ్చో నేను చూపిస్తానండి. సేమ్ వీడియోని అయితే ఫాలో అవ్వండి, లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఖచ్చితంగా మీరు కూడా నాకన్నా బాగా చేస్తారు. ఇంకా దానికోసం అయితే మనం బయట కొన్న పిండిలు అయితే వాళ్ళు ఏం పిండి కలుపుతారో తెలియదు, కానీ మనమే మంచిగా ఒక గంట సేపు మనది కాదనుకున్నాం అనుకోండి, అప్పుడు మంచిగా తీసుకొచ్చుకొని పట్టించుకోవచ్చు అనమాట. నేనైతే ఒక 2 కేజీల జొన్నలు 2 కేజీల సద్దలు కలిపి పట్టించాను. ఓన్లీ జొన్న పిండి అయితే చేదు ఉంటుందని. ఇంకా దీనికోసం అయితే ఒక గ్లాస్ పిండికి ముప్పావు గ్లాస్ వాటర్ తీసుకోవాలండి. ఎప్పుడైనా గుర్తుంచుకోండి, ఒక గ్లాస్ పిండికి ముప్పావు గ్లాస్ వాటర్. నేనైతే 2 గ్లాసుల పిండికి గ్లాసున్నర వాటర్ తీసుకున్నాను. ఇంకా మంచిగా ఆ వాటర్లో కొంచెం ఉప్పు వేసి మంచిగా మరిగిన తర్వాత ఈ పిండి కూడా అందులో వేసేసుకొని మంచిగా మంచిగా కలుపుకోవాలండి. ఎట్లా అంటే పిండిని ఇట్లా మనం మైదా పిండి ఇట్లా ఇట్లా ఎట్లా కొడతాము దాన్ని మైసూర్ బోండాలకి అంత విధంగా ఇట్లా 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 మంచిగా కలపాలి. ఎందుకంటే ఉండలు ఉండలు ఉంటాయి అనమాట అంత బాగా కట్టకపోతే. దీనికైతే ప్లాట్ఫామే కరెక్ట్ అండి. చపాతీ చేయడానికైతే మామూలుగా చపాతీ ఏమంటారు పీట అది ఓకే, కానీ దీనికైతే ప్లాట్ఫామ్ అయితే మంచిగా వస్తుంది అనమాట. పిండి మంచిగా మనం అదుముకోవడానికి. ఇంకా ఉడకబెట్టిన పిండిని ఒక 10 నిమిషాలు మూత పెట్టి మంచిగా ఉమ్మగిలినేయాలి. ఉమ్మగిలిన పిండిని చూడండి వీడియోలో చూపిస్తున్నట్టుగా చేసుకోండి. ప్లాట్ఫామ్ ఫస్టే మంచిగా ఊడ్చుకొని ఫస్ట్ కొంచెం అంత పిండి వేసి అటు ఇటు రుద్ది ఆ ముద్ద పడేసేయండి. అప్పుడు మనకు మనసు ప్రశాంతంగా ఉంటుంది అనమాట. ప్లాట్ఫామ్ మీద ఏమైనా ఉందా లేదా అన్నట్టుగా. ఎప్పుడైనా కూడా పిండి ఇట్లా మనం పిరికిట్లా పట్టుకుంటే పిరికి ఏళ్ళు ఇలా పైకి లేవాలి, అలా ఉండాలి పిండి. అంటే స్పంజి లాగా మంచి పిండి అయితే అలానే వస్తుందండి. మనం ఇట్లా విరగొట్టినా కూడా రొట్టె విరగదనమాట. ఎటు నొక్కితే అటు పోతుంది. అంత మంచిగా పిండి కలుపుట్లోనే ఉంటుంది ఎప్పుడైనా కూడా. మంచిగా కలుపుకున్న తర్వాత ఇట్లా ఉండలు చేసేంతవరకు ఊరికే వదిలిపెడతామని అనుకోకుండా ఆ చేసుకున్న ముద్దల మీద కొంచెం తడి క్లాత్ వేయాలండి. ఎందుకంటే ఈ రొట్టె చేసేలోపే అవి ఇట్లా బిగుసుకుపోయినట్టు అవుతుంది, రొట్టె మంచిగా రాదనమాట. అది మాత్రం బాగా గుర్తుపెట్టుకోవాలి. అంతే అండి. ఇంత పొడిపిండి వేసి ఇంకా సేమ్ మన గోధుమ చపాతీ అంత బాగా వస్తుందండి. చూడండి ఇట్లా పట్టుకుంటే రబ్బర్ లాగా ఊగుతుంది అనమాట చపాతి, రొట్టె అంత బాగా వస్తుంది. ఇంకా చపాతి వేసేసి వీటి పేరు కూడా చపాతి అని వస్తుంది. jonna rottalu ఎంత గోధుమ రొట్టెలు చేయరాని వాళ్ళు కూడా ఈ జొన్న రొట్టెను అంత సులువుగా చేసుకోవచ్చు అన్నమాట. ఖచ్చితంగా వీడియోని ఫాలో అవ్వండి, మంచి పర్ఫెక్ట్గా చేసుకోగలుగుతారు. ఇప్పుడున్న జనరేషన్కు కొంచెం ఫుడ్ మంచిగా తినడమే బెటర్ అండి. ఎందుకంటే అప్పట్లో ఉన్న ముసలి వాళ్ళందరూ జొన్న గడక, జొన్న రొట్టె, సద్ద రొట్టెలు, సద్ద గడక అలాంటివి తినే ఇప్పుడు కూడా వాళ్ళు చేసినంత పని మనం చేయలేమన్నమాట. ఎందుకు మనం ఎంతసేపు ఇంత ఉడకబెట్టిన బువ్వ ఇంత కూర అదే కదా. అప్పట్లో వాళ్ళు మంచిగా జొన్న గడక, జొన్న రొట్టెలు, మంచిగా పచ్చకూర అట్లా తినేటోళ్ళు కాబట్టి అంత బలంగా ఉండేటోళ్ళు అనమాట. ఇంకా రోజు రోజుకు ఇలాంటివన్నీ అంతరించిపోవడం, చేయరాదని బద్దకించడం వల్ల ఇలా అవుతుంది ఆరోగ్యాలు. చూడండి ఎలా ఉందో రొట్టె, అంత బాగా వస్తుందండి. ఇంకంతే, పొయ్యి మీద పెంచి పెట్టేసుకొని మంచిగా పెంచి వేడెక్కిన తర్వాత రొట్టె వేసుకోవాలండి. జస్ట్ గోధుమ చపాతీ కావాలంత టైం కూడా పట్టదు, చాలా తొందరగా కాలుతుంది అనమాట. రొట్టె మీద లోపల నుంచి వేడి తగులుతుంటే చిన్న చిన్న బబుల్స్ లాగా వస్తూ ఉంటాయి. ఆ బబుల్స్ వచ్చిన దగ్గరల్లా కాలినట్టు లెక్క. చూడండి ఎంత మంచిగా ఉబ్బుతుందో. ఒక కాటన్ క్లాత్ తీసుకొని మంచిగా దాని నీరు, దీని ఒక్క చుక్క ఆయిల్ కూడా ఉండదండి. ఎంత హెల్దీ ఫుడ్ చూసారా. ఇట్లా ఆ నీళ్ళు చల్లుకొని ఇంకా తిప్పేసుకోవడమే రొట్టె. ఎంత ఈజీగా అయిపోతుంది అంటే మన గోధుమ రొట్టె కన్నా చాలా ఈజీగా తొందరగా అయిపోతుంది మనం అనుకుంటాం కానీ. ఇలానే రొట్టెలన్నింటినీ చేసుకోవడం అంతే అండి. ఎంతో ఈజీగా ఎంతో పర్ఫెక్ట్గా వస్తుంది. సేమ్ వీడియోలో చూపిస్తున్నట్టు చేసుకోండి. ఇలానే నేనైతే ఆ గ్లాసు, మీకు వీడియో చూపించాను కదా, ఆ గ్లాస్ పిండి తీసుకుంటే నాకు 8 చపాతీలు అయినాయి. అంతే అండి. కరెక్ట్గా 10-15 నిమిషాలలో చేసుకోవచ్చు. హెల్తీ కదండి. టైం ఒక్క 10 నిమిషాలు టైం కేటాయిస్తే మంచి హెల్తీ ఫుడ్ తినవచ్చు. ఈ హెల్తీ ఫుడ్ తినడానికి టైం కేటాయించాం కానీ ఏమైనా కొంచెం జలుబు దగ్గర రాగానే హాస్పిటల్కి పోవాలంటే మాత్రం టైం బాగా కేటాయించి వెళ్ళిపోతాం అనమాట. ఇంకెవ్వరైనా అంతే. అందుకోసం అయితే కొంచెం ఈ జనరేషన్కి అయితే కొంచెం హెల్తీ ఫుడ్ తీసుకోవడమే బెటర్ అని నా అభిప్రాయం. ఎందుకంటే ఇప్పుడున్న వాటికి ఫుడ్ తీసుకుంటే పెద్ద ఖర్చు అవ్వదు. అదే ఫుడ్ కోసం కకృతి పడితే హాస్పిటల్కి పోతే వేలకు వేలు అవుతాయండి. అందుకోసం అయితే హెల్తీ ఫుడ్ తినాలన్నదే నా అభిప్రాయము. అందుకోసమే నా ఛానల్లో వచ్చేటివన్నీ హెల్తీగానే ఉంటాయి. నెక్స్ట్ మన ఛానల్లో ఎవరికైనా హోమ్ ఫుడ్లో జాయిన్ అవ్వాలనుకున్నా, అంటే హోమ్ ఫుడ్ చేస్తాం స్విగ్గీ జొమాటోలో అలా అనుకున్న, హెల్తీ ఫుడ్ రెసిపీస్ కావాలన్నా కూడా, ఇంకా హైదరాబాద్లో ఉన్న వాళ్ళకైతే online home food delivery door to door చేస్తాము. స్క్రీన్ పైన నెంబర్ ఇస్తాను. ఎవరికైనా ఊర్లో ఉన్న వాళ్ళు చూసినా కూడా, హైదరాబాద్లో మీ వాళ్ళు ఎవరైనా ఉన్నా కూడా వాళ్ళకి ఫోన్ నెంబర్ అలా షేర్ చేయండి. అట్లా అయితే డోర్ టు డోర్ డెలివరీ అవుతుంది. 100-200 మెంబర్స్కు లంచ్ కానీ, డిన్నర్ కానీ, బ్రేక్ఫాస్ట్ కానీ స్విగ్గీలో దొరుకుతాయి. నెక్స్ట్ ఫోన్ చేస్తే డైరెక్ట్ అయినా ఆర్డర్ ఇచ్చేస్తాను. ఓకే అండి, ఇంతే, బాయ్.